రెడ్డి గారు, రామరెడ్డి గారు, బోయ చెన్నారెడ్డి గారు, ఇదే విధంగా ఇప్పుడు వంగూరి వెంకన్న గారు, దేవయ్య గారు. సరే, మనం అందరం ఇక్కడుండి మన ఊరి కోసం ఎంత తాపత్రయపడుతున్నాం. ఇంకొక ఆయన బయట దేశం నుండి కూడా మన ఊరి రాజకీయం గురించి ఆలోచిస్తుంటాడు, ఇంకొక ఆయన మహాదేవరెడ్డి. ఈ విధంగా అందరూ సరే సారు అప్పుడప్పుడు మిర్యాలగూడలో ఉన్నా కూడా మన మన ఊర్లోనే నివాసితులు. అదే విధంగా ఈ బోయగూడెం గ్రామంలో ఏముందో మరి ఈ బోయగూడెం నీళ్ళల్లో ఏముందో కానీ ఎంత దూరం పోయినా బోయగూడెం గురించి ఆలోచించే వ్యక్తులే ఉన్నారు తప్పితే, అంటే సార్ రాష్ట్ర స్థాయి నాయకుడైనా కానీ కానీ బోయగూడెం రాజకీయం వచ్చినప్పుడు మాత్రం మళ్ళా వారి బోయగూడెం నెత్తురు అనేది వారి బోయగూడెం పౌరుషం అన్నది చూపెడతారు. అదే విధంగా అమెరికాలో ఉన్న మాధవ్ రెడ్డి కూడా అమెరికా నుండి కూడా అదే బోయగూడెం పౌరుషం చూపెడతారు. ఈ విధంగా ఇంత ఇంత మంచి పౌరుషం గల వ్యక్తులు, ఇంతమంది ఊరి కోసం పాటుపడే వ్యక్తులు, ఇంత గౌరవంగా బతుకుతున్నటువంటి వ్యక్తులకు అందరికీ అడ్డా అయినటువంటి మన బోయగూడెం గ్రామాన్ని మనం ఇదే విధంగా కాపాడుకుందాం, సమష్టిగా కృషి చేద్దాం. మన సంక్షేమ పథకాలే కాదు, మన ఊరి అభివృద్ధికి కూడా పెద్దపీట వేద్దాం. ఈ విధంగా మనకు తెలుసు కోటిరెడ్డి గారు ఎంత కష్టపడి పైకొచ్చిండో, వారికి గౌరవం అన్నది ఏనాడు తగ్గనీయలేదు. వారు అవతల పార్టీ ఉన్న వాళ్ళు ఉన్నప్పుడు వారికి ఎప్పుడైనా అవమానం ఏదైనా జరిగి ఉండొచ్చు, కానీ మనం ఎప్పుడు కూడా వారిని పెద్ద మనిషి కిందనే ఆ విధంగానే గౌరవించినాం. ఇప్పుడు కూడా అందుకనే ఇంత గౌరవంగా ఇంత మంచి కార్యక్రమాన్ని చేసుకుంటున్న క్రమంలో ఎవరైనా రాజకీయాలు చేయకపోతే మనం గౌరవం నేను ప్రతి ఒక్కరికి ఎంత ఇస్తానో, నన్ను అగౌరవపరిస్తే ఏడింతలు అగౌరవపరుస్తా, నన్ను పొగిడితే నేను ఏడింతలు అతను పొగుడతా, నన్ను తిడితే ఏడింతలు తిడతా కూడా. నాకు మంచితనం ఎంతనో తిక్క కూడా అంతే ఉంటది. కాబట్టి అందరు గౌరవం ఉంటే ఏడింతలు గౌరవంగా చూస్తాను, తిక్క తిక్క చేస్తే ఏడింతలు తిక్క చేస్తానని మీ అందరికి కూడా చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనం మన ఇప్పుడు లబ్ధిదారులు మొత్తం రెండు వందల ఇరవై ఆరు మంది ఉన్నారు. ఇందాక గౌరవనీయులు ఎంఆర్ఓ గారు చెప్పినట్టు మేమైతే అందరికీ న్యాయం చేసినామని అనుకుంటున్నాం. కానీ మీలో ఎవరైనా మీకు రాలేదనో లేకపోతే మీకు ఏదైనా అన్యాయం జరిగిందనో ఉంటే మీరు ఏం పర్వాలేదమ్మా, మీరు నా దగ్గర రండి, కోటిరెడ్డి గారి దగ్గర రండి, ఇద్దరం కలిసి కూర్చొని మీకు ఏం అన్యాయం జరిగిందో తప్పకుండా మీ అందరికీ కూడా తీరుస్తాం. ఇక్కడ పెద్దలు శేఖర్ రెడ్డి గారు, శేఖర్ కల్సాన్ చంద్రశేఖర్ గారు ఉన్నారు, సాగర్ గారు ఉన్నారు, తప్పకుండా అందరికి కూడా చేస్తాం. అదే విధంగా ఇందాక కోటిరెడ్డి గారు చెప్పినట్టు కొంతమంది కొంతమంది ఆక్యుపై చేసుకున్న వాళ్ళు ఉన్నారన్నారండి. వారికి కూడా వారికి అర్హత ఎంత ఉందో ఆ మాత్రం ల్యాండ్ ముందిద్దాము, తర్వాత ఏమన్నా భూమి మిగిలితే వారికి అవసరమైనటువంటి ఆ భూమి కూడా ఇద్దాం. ఈ విధంగా మన బోయగూడెం గ్రామంలో ప్రతి ఒక్కరికి న్యాయం చేసేందుకు, ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన వారికి ప్లాట్లు పంచేందుకు సహకరించినటువంటి పెద్ద మనుషులకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి నా బో బోయగూడెం కుటుంబ సభ్యులకి మరొకసారి మీకు ఎల్లవేళ రుణపడి ఉంటామని, ఇంతమంది నాయకుల్ని తయారు చేసిన బోయగూడెం ప్రజానీకం ఇటువంటి రాజకీయ పౌరుషాన్ని చూపెట్టాలని, మీ ఊరి అభివృద్ధికి ఎప్పుడు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.